జై శ్రీకృష్ణ. హర హర మహాదేవ్. స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ ద్వారా మీకు చెప్పబోతున్నాం. ఒక ప్రత్యేక పరిస్థితిలో భార్యను తప్ప మరొక స్త్రీతో సంబంధం పెట్టుకోవడం ఎందుకు పాపంగా పరిగణించబడదో ఈ కథలో తెలుస్తుంది. స్త్రీ స్వభావాన్ని అర్థం చేసుకోవడం ఎవరికీ సాధ్యం కాలేదు, భవిష్యత్తులోనూ సాధ్యం కాదు. స్వయంగా దేవుడైనా స్త్రీ స్వభావాన్ని పూర్తిగా గ్రహించలేకపోయాడు. ఈరోజు మీ భార్య ఎంతటి మంచిదైనా ఏ మూడు రకాల స్త్రీలను ఎన్నటికీ నమ్మకూడదో మీకు చెప్తాం. ఒకవేళ నమ్మితే జీవితాంతం పశ్చాత్తాపంతో బాధపడాల్సి రావచ్చు. అలాగే ఈ కథలో కలియుగంలో చాలామంది స్త్రీలు తమ భర్తలను మోసం చేసి ఇతర పురుషులతో సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారో కూడా చర్చిస్తాం. స్నేహితులారా, మీ అందరినీ మరోసారి స్వాగతిస్తున్నాం. ఈ కథ కర్వాచౌత్ వ్రతం, దాంపత్య జీవితం, సంబంధాల నిజస్వరూపాన్ని వెల్లడిస్తుంది. కలియుగంలో స్త్రీలు తమ భర్తల సుదీర్ఘ ఆయుష్షు, సుఖసంతోషాల కోసం కర్వాచౌత్ వ్రతం ఆచరిస్తారు. కాని కొన్నిసార్లు కొందరు స్త్రీలు తమ భర్తలకు దూరంగా వెళ్లి ఇతర పురుషులతో సంబంధాలు పెట్టుకుంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ రహస్య ప్రశ్నకు సమాధానం ఈ కథలో దాగ ఉంది. శ్రీకృష్ణుని కృప పొందిన ఈ అద్భుత కథను పూర్తి భక్తితో వింటే శ్రీకృష్ణుని విశేష కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. స్వయంగా శ్రీకృష్ణుడు మీ జీవితంలోని అన్ని అడ్డంకులను, కష్టాలను తొలగించి సుఖసమృద్ధిని అనుగ్రహిస్తాడు. ఈ పవిత్ర కథను మొదటినుంచి చివరి వరకు శ్రద్ధగా వినమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఈ కథ మీ జీవితంలో ఆనందం, సౌభాగ్యం తలుపులు తెరవగలదు. అసంపూర్ణమైన లేదా అధూరమైన జ్ఞానం హానికరం. అసంపూర్ణ జ్ఞానం ఎన్నటికీ విజయాన్ని ఇవ్వదు. రండి, మొదలు పెడదాం. భగవాన్ శివుడు, మాత పార్వతి సంభాషణ. ఒకసారి కైలాస పర్వతంపై భగవాన్ శివుడు, మాత పార్వతి విరాజమానంగా ఉన్నారు. పార్వతీదేవి సంశయంతో నిండిన కళ్లతో శివుడిని చూసి ఆయనకు నమస్కరించారు. శివుడు చిరునవ్వుతో, ఓ దేవీ, నీ మనసులో ఏదో సందేహం మొలకెత్తింది. దానికి సమాధానం ఇంకా దొరకలేదని తెలుసు. ఒకవేళ అలాంటి సందేహముంటే సంకోచించకుండా నీ ప్రశ్న అడుగు. నీ సందేహాన్ని నిశ్చయంగా నివృత్తి చేస్తాను అన్నారు. పార్వతీదేవి వినయంగా, ఓ ప్రభూ, ఒక పురుషుడు కేవలం ఒకే స్త్రీని వివాహం చేసుకుని ఆమె పట్ల నిష్ఠగా ఉండాలని శాస్త్రాలు చెబుతాయి. కాని కొందరు పురుషులు అనేక వివాహాలు చేసుకుంటారు, అనేక స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారు. ఇది సరైనదేనా అని అడిగారు. శివుడు, ఓ దేవీ, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. దీనికి సమాధానంగా నీకు ఒక జ్ఞానవంతమైన కథ చెప్పాలనుకుంటున్నాను. కాని ఒక షరతు, ఈ కథను నీవు పూర్తి శ్రద్ధతో మొదటినుంచి చివరి వరకు వినాలి అన్నారు. పార్వతీదేవి, ఓ ప్రభూ, ఈ కథను చివరి వరకు వింటానని, దాన్ని ప్రపంచమంతా ప్రచారం చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. దయచేసి కథ చెప్పండి అన్నారు. అప్పుడు శివుడు కథను ఆరంభించారు.
ఓ దేవీ, ఒక నగరంలో సచ్చిదానంద అనే దొంగ ఉండేవాడు. అతను చిన్న చిన్న దొంగతనాలు చేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఆ చిన్న దొంగతనాలతో అతనికి కుటుంబాన్ని సరిగా సంరక్షించేంత డబ్బు రాలేదు. ఒకరోజు అతని మనసులో ఆలోచన వచ్చింది. చిన్న దొంగతనం చేసినా పెద్ద దొంగతనం చేసినా పట్టుబడితే శిక్ష ఒకటే కదా. అయితే ఒక పెద్ద దొంగతనం చేయాలని నిర్ణయించాడు. ఆలోచనతో అతను రాజు నిద్రించే గది వైపు వెళ్లాడు. నెమ్మదిగా తెరను తొలగించి లోపలికి చూశాడు. అక్కడ రాజుగాఘ్య నిద్రలో ఉండగా రాణి అర్ధనగ్నంగా మంచమీద కూర్చుని ఉంది. ఈ దృశ్యం చూసి సచ్చిదానంద చేతులు, కాళ్లు వణికిపోయాయి. భయంతో గుండె ఆగనట్టయింది. అతను వెంటనే గోడ ఒడిలో దాక్కున్నాడు. రాణి నిద్రపోయే వరకు వేచిచూడాలని అనుకున్నాడు. చాలాసేపటి తర్వాత రాణి నిద్రపోయిందేమోనని సందేహంతో మళ్లీ తెరను నెమ్మదిగా తొలగించి చూశాడు. కాని రాణి ఇంకా మెలకువలోనే ఉంది. ఈసారి సచ్చిదానంద భయం రెట్టింపైంది. భయంతో అతని చేతిలోని పూల గుండీ జారిపడింది. ఆ శబ్దం విని రాజు మేల్కొలేదు. కాని రాణి వెంటనే ఖడ్గం తీసుకుని బయటకు వచ్చింది. రాణి ఖడ్గాన్ని సచ్చిదానంద గొంతుపై పెట్టి కయిన స్వరంతో, నీవు ఎవరు? ఇక్కడ ఏ ఉద్దేశంతో వచ్చావు? నిజం చెప్పు, లేకపోతే నీ తల ఇప్పుడే శరీరం నుంచి వేరు చేస్తాను అని హెచ్చరించింది. భయంతో సచ్చిదానంద శరీరం చెమటలతో తడిసిపోయింది. చేతులు జోడించి వణుకుతూ, రాణిగారు, నాపై దయ చూపండి. నేను ఒక పేద దొంగను. దొంగతనం చేసి నా కుటుంబాన్ని పోషిస్తాను. నన్ను చంపితే నా చిన్నారి పిల్లలు అనాథలవుతారు. నీవు దయతో నన్ను క్షమిస్తే ఇక ఈ వైపు తిరిగకూడా చూడను. నా పిల్లలపై దయచూపు అని వేడుకున్నాడు. రాణి సచ్చిదానంద భయపడిన తీరును చూసి కొంచెం ఆలోచనలో పడింది. తర్వాత గంభీరంగా, సరే, నిన్ను క్షమించగలను, కాని ఒక షరతుపై అన్నది. దొంగ భయంతో, ఏ షరతు రాణిగారు అని అడిగాడు. రాణి అతని కళ్లలోకి చూస్తూ, ఈ క్షణంలో నాకు ఒక పురుషుడి అవసరముంది. నీవు నాతో కొంత సమయం గడిపితే నిన్ను వదిలిపెడతాను. లేకపోతే నీ గొంతు ఇప్పుడే కోస్తాను అన్నది. ఈ అనూహ్య షరతు విని సచ్చిదానంద భయం మరింత పెరిగింది. వణుకుతున్న స్వరంతో, రాణిగారు, నీవు ఏమి మాట్లాడుతున్నావు? నేను ఒక సామాన్య దొంగను, నీవు గొప్ప రాణివి. నా గురించి ఆలోచించడం కూడా పాపం కదా అన్నాడు. రాణి ఖడ్గాన్ని మరింత దగ్గరగా జరిపి, ఎక్కువ ఆలోచించకు. నీ ప్రాణం ప్రియమైతే నేను చెప్పినట్లు చెయ్యి, లేకపోతే చావడానికి సిద్ధపడు అన్నది. ఈ మాటలు విని సచ్చిదానంద గుండె ఆగినట్టయింది.
ఈరోజు నేను గొప్ప ఆపదలో చిక్కుకున్నాను. రాణి మాట వినకపోతే చనిపోతాను, వింటేను చనిపోతాను. నా మరణం ఖాయం అని అనుకున్నాడు. చాలా ఆలోచన తర్వాత రాణి షరతును అంగీకరించాలని నిర్ణయించాడు. రాణిగారు, నాకు రెండు నిమిషాల సమయమివ్వండి. నాకు బాగా మూత్రం వస్తోంది. ఒకసారి వెళ్ళి వస్తాను, తర్వాత నీ మాట ప్రకారం చేస్తాను అన్నాడు. రాణి వెంటనే అతన్ని వెళ్ళనిచ్చింది. కాని సచ్చిదానంద అవకాశం చూసుకుని వేగంగా పారిపోయాడు. అతను మహల్ద్వారం వరకు చేరగానే ద్వారపాలకుడు అతన్ని పట్టుకున్నాడు. నీవు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు? అని కఠినంగా అడిగాడు. సచ్చిదానంద నిజం చెప్పాడు. నేను ఒక దొంగను. దొంగతనం కోసం వచ్చాను. కాని రాణి నన్ను పట్టుకుని నన్ను వదిలిపెట్టడానికి శారీరక సంబంధం ఏర్పరచుకోమని షరతు పెట్టింది. నేను మూత్రం వెళ్తానని చెప్పి పారిపోయాను. దయచేసి నన్ను వదిలేయండి అని వేడుకున్నాడు. ద్వారపాలకుడు కొంచెం ఆలోచించి, సరే, నిన్ను వదిలేయడానికి ఒక షరతు ఉంది. నీవు తిరిగా రాణి దగ్గరకు వెళ్ళి శారీరక సంబంధానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాలి. కాని ఆమె ముందు రాజును స్వయంగా చంపాలని షరతు పెట్టాలి అన్నాడు. ఈ మాట విని సచ్చిదానంద మరింత ఆపదలో చిక్కుకున్నాడు. ఒకవేళ రాణితో సంబంధం పెట్టుకుంటే బహుశా నా ప్రాణం బతికేది. కాని ఇప్పుడు ఈ షరతు చెబితే రాణి నన్ను చంపేస్తుంది అని అనుకున్నాడు. అతనికి ఎటు చూసినా మరణమే కనిపించింది. నిస్సహాయంగా అతను ఒక నిర్ణయం తీసుకుని రాణి దగ్గరకు వెళ్ళాడు. రాణిగారు, నీ షరతును అంగీకరిస్తున్నాను. కాని నన్ను ఒక భయం వెంటాడుతోంది. మనం సంబంధం పెట్టుకుంటున్న సమయంలో రాజు మేల్కొంటే నీవు, నేను ఇద్దరం ప్రాణదండన బారినవుతాం. కాబట్టి నీవు నాతో సంబంధం పెట్టుకోవాలనుకుంటే ముందు ఒక పెద్ద పని చేయాలి. నీవు స్వయంగా రాజును అంతం చేయాలి. అప్పుడు మనం నిర్భయంగా సుఖంగా కలిసి ఉండగలం. ఒకవేళ నీవు ఇది చేయలేకపోతే నా ప్రాణం తీసేయడమే మంచిది అన్నాడు. వాసనాబాధితమైన రాణి క్షణం ఆలోచించి, ఆగు, ఈ పనిని ఇప్పుడే చేస్తాను అని చెప్పింది. ఆమె రెండు చేతులతో ఖడ్గాన్ని పైకి లేపి నిద్రిస్తున్న రాజు గొంతుకోసింది. రక్తంతో గది మొత్తం ఎరుపెక్కింది. రాణి స్వయంగా రాజు రక్తంలో తడిసిపోయింది. ఈ భయానక దృశ్యం చూసి ఆమె క్షణం మూర్ఛపోయింది. ఇదే అవకాశంగా సచ్చిదానంద వెంటనే అక్కడినుంచి పారిపోయాడు. ఉదయం కాగానే మహల్లో హాహాకారం మొదలైంది. రాజు హత్య చేయబడ్డాడని తెలిసి అందరూ హత్యారిని వెతకడం మొదలుపెట్టారు.
కాని ఆ రహస్య హత్యారి ఎవరో ఎవరికీ తెలియలేదు. రాణి బిగ్గరగా ఏడుస్తూ రాజు హత్యకు బాధపడుతున్నట్లు నటించింది. కాని ఒక్క ద్వారపాలకుడికి మాత్రం ఈ రహస్యం తెలుసు. రాణి లేదా సచ్చిదానంద రాజును చంపి ఉండవచ్చు. అయినా అతను ఈ విషయాన్ని ఎవరితోనూ పంచుకోలేదు. రాజు అంత్యక్రియల సన్నాహాలు పూర్తయ్యాయి. అప్పుడు రాణి, నేను నా భర్తతో సహగమనం చేయాలనుకుంటున్నాను అని ప్రకటించింది. ఈ మాట విని ఎవరికీ రాణిపై అనుమానం రాలేదు. సహగమనం చేయాలనుకునే స్త్రీ తన భర్తను ఎందుకు చంపుతుందని అందరూ అనుకున్నారు. రాణి పూర్తిగా సిద్ధమై రాజు చితిపై కూర్చుంది. రాజ్యంలోని అధికారులు ఒక్కొక్కరు చితిపై కట్టెలు పెడుతూ నమస్కరించి వెనక్కి వెళ్లారు. చివరగా ఆ రహస్యం తెలిసిన ద్వారపాలకుడి వంతు వచ్చింది. అతను చితిపై కట్టెపెడుతూ రాణితో నెమ్మదిగా, రాణిగారు, నీవు సహగమనం చేయబోతున్నావు. కనీసం రాజును ఎవరు చంపారో చెప్పు. నీవా లేక ఆ దొంగ అని అడిగాడు. రాణి ఈ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ద్వారపాలకుడికి రహస్యం తెలుసని ఆమెకు అర్థమైంది. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న తర్వాత ఆమె నెమ్మదిగా, విను, రాజును నేను చంపలేదు, ఆ దొంగ చంపలేదు. నీవు నిజంగా ఈ రహస్యం తెలుసుకోవాలనుకుంటే ఒక చోటికి వెళ్ళాలి అన్నది. నగరం పడమటి దిశలో దట్టమైన అడవిలో ఒక వృద్ధ సన్యాసిని కుటీరంలో నివసిస్తుంది. నీవు ఈ రహస్యం తెలుసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళు. ఆమె నీకు నిజం చెప్పగలదు అని రాణి చెప్పింది. ద్వారపాలకుడు ఆ రహస్యం తెలుసుకోవాలనే ఆసక్తితో మరుసటిరోజు ఉదయం రాణి చెప్పిన మార్గంలో అడవివైపు బయల్దేరాడు. అక్కడికి చేరుకున్నాక ఒక కుటీరం బయట వృద్ధ సన్యాసిని నిలబడి ఉంది. అతను ఆమె దగ్గరకు వెళ్లి చరణాలు పట్టుకుని వినయంగా, అమ్మా, రాజు హత్యను ఎవరు చేశారో తెలుసుకోవడానికి వచ్చాను అన్నాడు. సన్యాసిని నవ్వి, కుమారా, నీవు ఈ రహస్యం తెలుసుకోవాలంటే ఒక పని చేయాలి అన్నది. నా కుటీరం బయట ఒక గొర్రె కట్టివేయబడి ఉంది. రాజు హత్యకు సంబంధించిన రహస్యం అందులో దాగ ఉంది అన్నది. యువకుడు ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. గొర్రె హత్యారి పేరు చెబుతుందా అని అనుకున్నాడు. సన్యాసిని కళ్లలో ఒక చమకం కనిపించింది. లేదు, కాని దాని మరణంతో ఒక మార్గం ఆరంభమవుతుంది. అది నిన్ను సత్యం వైపు నడిపిస్తుంది అన్నది. ద్వారపాలకుడు బయటకు వెళ్లి గొర్రెగొంతును ఒక్క ఖడ్గంతో కోసేశాడు. గొర్రె తల శరీరం నుంచి విడిపోయి నేలపై పడింది. అప్పుడు దాని దంతాలతో కూడిన నోటి ఎముక నేలపై గట్టిగా తాకి ఒక శబ్దం చేసింది. అకస్మాత్తుగా ఆ తల గాలిలో ఎగరసాగింది. ఈ దృశ్యం అకల్పనీయంగా ఉంది. అంతా ఒక యోజన ప్రకారం జరిగింది.
ఆ తల గాలిలో ఎగురుతూ ఉంటే దాన్ని వెంబడించమని ద్వారపాలకుడికి ముందే సూచించబడింది. ఆ తల ఎక్కడ పడితే అక్కడ హత్యారి ఉండడు, కాని హత్యారి నీడదాగ ఉంటుంది. ద్వారపాలకుడు ఆ తలను వెంబడించాడు. అది అడవిలో, శ్మశానంలో తిరుగుతూ చివరకు ఒక పాత మహల్ శిథిలాల్లో పడింది. అక్కడ గోడలపై తాజా రక్తంతో ఖడ్గం కేవలం గొంతును కోస్తుంది, కాని దోషం ఆత్మది. రాజు మరణం న్యాయం. దాని అర్థం ఇప్పుడు నీవు వెతకాలి అని రాయబడి ఉంది. ద్వారపాలకుడి మనసులో ప్రశ్నలు మొలకెత్తాయి. ఈ నిర్జన అడవిలో రాజు మరణ రహస్యాన్ని ఎవరు చెబుతారు అని ఆలోచిస్తుండగా ఒక గుహలోంచి హలచల్ వినిపించింది. ఆ గుహలో ఒక భయంకర రాక్షసుడు తన కూతురితో నివసిస్తున్నాడు. ఆ సమయంలో రాక్షసుడు ఆహారం కోసం అడవిలోకి వెళ్లాడు. గుహలో కేవలం అతని కూతురు మాత్రమే ఉంది. ఆ రాక్షస కన్య మానవ గంధం పసిగట్టగానే జాగ్రత్తగా గుహద్వారం వైపు చూసింది. ద్వారపాలకుడిని చూసిన వెంటనే, ఇతన్ని చంపి తింటే నా ఆకలి తీరుతుంది, కాని ఇతన్ని బతికించి ఉంచితే నాకు ఎంతో ఉపయోగపడతాడు అని ఆలోచించింది. వెంటనే ఆమె తన రాక్షస రూపాన్ని వదిలి అపూర్వమైన సౌందర్యం కలిగిన యువతిగా మారి మోహకంగా ద్వారపాలకుడి ముందు నిలిచింది. ద్వారపాలకుడు తన జీవితంలో అంత అందమైన స్త్రీని ఎన్నడూ చూడలేదు. ఆమె మోహన రూపంలో పూర్తిగా మునిగిపోయాడు. రాక్షస కన్య మందహాసంతో అతన్ని గుహలోకి ఆహ్వానించింది. అతను లోపలికి వెళ్లగానే ఆమె మాయలో పూర్తిగా బంధించబడ్డాడు. ఆమె అతన్ని ప్రేమజాలంలో ఇరికించి వారిద్దరి మధ్య గాయమైన సంబంధం ఏర్పడింది. సమయం గడుస్తున్న కొద్దీ రాత్రి దగ్గరైంది. రాక్షసుడు తిరిగి వచ్చే సమయం ఆసన్నమైంది. రాక్షస కన్యకు తన తండ్రి వచ్చే సమయం దగ్గరైందని తెలిసి వెంటనే ఒక మాయచేసి ద్వారపాలకుడిని ఈగగా మార్చి గోడకు అతికించింది. రాక్షసుడు గుహలోకి ప్రవేశించి, ఇక్కడ మానవ గంధం వస్తోంది, ఎవరైనా అపరిచితుడు వచ్చాడా అని గుర్రుగా అడిగాడు. రాక్షస కన్య వెంటనే ఒక కథ అల్లి, తండ్రీ, నీవు ఏమి మాట్లాడుతున్నావు? మన సమక్షంలో ఇక్కడికి రావడానికి ఎవరికి ధైర్యముంటుంది? అలాంటివాడిని నేను సజీవంగా తినేస్తాను అని తన తండ్రిని మభ్యపెట్టింది. అలా ఆ రాక్షస కన్య ప్రతిరాత్రి ద్వారపాలకుడిని మళ్లీ మనిషిగా మార్చి అతనితో గంటల తరబడి మాట్లాడుతూ శారీరక సంబంధం పెట్టుకునేది. ఉదయం కాగానే అతన్ని మళ్లీ ఈగగా మార్చి గోడకు అతికించేది. ఇలా చాలా రోజులు గడిచాయి. ద్వారపాలకుడు ఆ గుహలోనే ఉండిపోయాడు. అతనికి ఇంట్లో ఉన్న తన పిల్లల జ్ఞాపకం రాసాగింది. కాని ఆ రాక్షస కన్య చెరలోంచి తప్పించుకోలేకపోయాడు. ఒకరోజు అతనికి అవకాశం దొరికింది. రాత్రి చీకటిలో అతను గుహనుంచి పారిపోయాడు. చాలా రోజులు తిరిగి చివరకు తన నగరానికి చేరుకున్నాడు. తన పిల్లలను చూసి అతని ఆనందానికి అవధులు లేవు. అదృష్టవశాత్తు నేను పారిపోయాను.
లేకపోతే ఆ అప్సరస నన్ను ఎన్నాళ్లు ఈగగా ఉంచేదో అని అనుకున్నాడు. కాని కొన్నాళ్లకు ఆ రాక్షస కన్య జ్ఞాపకం మళ్లీ అతన్ని వెంటాడసాగింది. ఆమె అందాన్ని తలుచుకుని మళ్లీ కలవాలనే తాపత్రయం పెరిగింది. ఆమె లేకుండా అతనికి ఆహారం, నీరు కూడా రుచించలేదు. ఆమెను మళ్లీ కలవడం గురించే రాత్రింబవళ్లు ఆలోచించసాగాడు. ఆ బాధ అంతకంతకు పెరిగి చివరకు మళ్లీ ఆమె దగ్గరకు వెళ్లాలని నిర్ణయించాడు. గతంలో సన్యాసిని అమ్మ నన్ను ఆమె దగ్గరకు పంపింది. ఆ మార్గం కూడా నాకు తెలియదు. మళ్లీ ఆమె సాయం తీసుకోవాలి అని అనుకుని సన్యాసిని కుటీరానికి చేరుకున్నాడు. అమ్మా, దయచేసి నన్ను మళ్లీ ఆ స్థలానికి పంపు అని వేడుకున్నాడు. అతను రాజు హత్య రహస్యాన్ని తెలుసుకోవాలనే అసలు ఉద్దేశాన్ని పూర్తిగా మరచిపోయాడు. ఇప్పుడు అతని ఏకైక లక్ష్యం ఆ రాక్షస కన్యను కలవడం. సన్యాసిని అతని వాసనాబాధిత స్థితిని గ్రహించి, కుమారా, గతంలో నా దగ్గర ఒక గొర్రె ఉండేది. దాని గొంతుకోసిన తర్వాతే నీవు అక్కడికి వెళ్ళావు. ఇప్పుడు ఆ గొర్రె కూడా లేదు. నిన్ను ఎలా పంపగలను అన్నది. అతను గరగరా వేడుకున్నాడు. అమ్మా, నీ సేవలో జీవితాంతముంటాను. ఒక్కసారి ఆ అప్సరసను కల్పించు. సన్యాసిని, సరే, నీ ఇష్టాన్ని నెరవేరుస్తాను. కాని నీ కుమారుడిని నా దగ్గరకు తీసుకురావాలి అన్నది. ద్వారపాలకుడు నవ్వి, అంతేనా, వెంటనే తీసుకొస్తాను అని చెప్పి తన కుమారుడిని తీసుకొచ్చాడు. సన్యాసిని, నీవు గొర్రె గొంతు కోసినట్లే నీ కుమారుడి గొంతును కోయాలి. ఆ తలగాలిలో ఎగరినప్పుడు దాన్ని పట్టుకో. అది నిన్ను ఆ స్థలానికి తీసుకెళ్తుంది అన్నది. వాసనాబాధితుడైన ద్వారపాలకుడు వెంటనే ఖడ్గం తీసుకుని తన కుమారుడి గొంతు కోయడానికి సిద్ధమయ్యాడు. ఆ క్షణంలో సన్యాసిని అతని చేయి పట్టుకుని, ఆగు, ఇదే నీ ప్రశ్నకు సమాధానం. రాజును దొంగ చంపలేదు, రాణి చంపలేదు. రాజు మరణానికి కారణం ఈ వాసనా భూతం. నీవు ఇప్పుడు నీ కుమారుడిని బలి ఇవ్వడానికి సిద్ధపడినట్లే అన్నది. భగవాన్ శివుడు పార్వతీదేవితో, ఓ దేవీ, నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక స్త్రీ ఎంత గొప్పదైనా మూడు రకాల స్త్రీలను ఎన్నటికీ నమ్మకూడదు. మొదటిది, అబద్ధం చెప్పే స్త్రీ. ఒక స్త్రీ పదేపదే అబద్ధం చెబితే ఆమెపై నమ్మకం పెట్టడం ప్రమాదకరం. అబద్ధం చెప్పడం వల్ల సంబంధాల పునాది బలహీనమవుతుంది. అబద్ధం చెప్పే వ్యక్తి తన నిజమైన ఉద్దేశాన్ని దాచి తనను తాను రక్షించుకోవాలనుకుంటాడు. ఇలాంటి స్త్రీ చరిత్రంలో బలహీనతను సూచిస్తుంది.
ఇలాంటి స్వభావం సంబంధాలలో కలహాలను సృష్టించడమే కాక విశ్వాసాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. రెండవది, స్వార్థపరమైన, లోభస్వభావం కలిగిన స్త్రీ. ఒక స్త్రీ తన స్వంత ఆసక్తుల కోసం ఇతరులను ఉపయోగించుకుంటూ వారి భావనలను పట్టించుకోకపోతే ఆమె ఉద్దేశం స్వచ్ఛమైనది కాదు. స్వార్థం, లోభం సంబంధాల నిజాయితీని నాశనం చేస్తాయి. ఇలాంటి స్త్రీ ఎల్లప్పుడూ తనను తాను ప్రాధాన్యమిస్తుంది, ఇతరుల భావనలను, అవసరాలను పట్టించుకోదు. ఇలాంటి స్త్రీని నమ్మితే భావనాత్మకంగా మాత్రమే కాక ఆర్థికంగా లేదా ఇతర వనరుల విషయంలో కూడా మోసపోవచ్చు. మూడవది, నిష్ఠలేని స్త్రీ. ఒక స్త్రీ నిష్ఠ, సమర్పణలో లోపం చూపిస్తే అది అత్యంత ప్రమాదకర సంకేతం. నిష్ఠ ఏ సంబంధానికైనా అతి ముఖ్యమైన పునాది. ఒక స్త్రీలో ఈ గుణం లేకపోతే ఆమె ఎప్పుడైనా సంబంధాన్ని చిన్నాభిన్నం చేయవచ్చు. కష్ట సమయంలో లేదా ఇతర ఆకర్షణల కారణంగా ఆమె తన భాగస్వామిని మోసం చేయవచ్చు. ఇలాంటి స్త్రీతో సంబంధంలో ఉండటం మానసికంగా, భావనాత్మకంగా చాలా బాధాకరం. శివుడు మాట్లాడుతూ, ఓ దేవీ, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. భార్యను తప్ప మరొక స్త్రీతో సంబంధం పెట్టుకోవడం పాపం కాదా? మానవ జీవితంలో సంబంధాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. వాటిలో వివాహం అత్యంత పవిత్రమైన బంధం. వివాహం రెండు వ్యక్తులను శారీరకంగా మాత్రమే కాక మానసికంగా, భావనాత్మకంగా, సామాజికంగా కూడా కలుపుతుంది. ఒక వ్యక్తి తన భార్యను తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది అనైతికమే కాక ధార్మిక దృష్టిలో కూడా పాపంగా పరిగణించబడుతుంది అన్నారు. శివుడు మరింత వివరిస్తూ, వివాహం కేవలం సామాజిక ఒప్పందం కాదు, ఆత్మల పవిత్ర సమ్మేళనం. భారతీయ సంస్కృతిలో భర్తభార్య సంబంధం పూర్తి విశ్వాసం, గౌరవం, ప్రేమపై ఆధారపడి ఉంటుంది. వివాహ సమయంలో భర్త తన భార్య పట్ల నిష్ఠ, సమర్పణ, జీవితాంతం కలిసి ఉండే సంకల్పం చేస్తాడు. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం భార్య విశ్వాసాన్ని భంగం చేయడమే కాక వివాహ మర్యాదను కూడా ఉల్లంఘిస్తుంది. హిందూ ధర్మంలో వివాహం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వేదాలు, ఉపనిషత్తులు, ఇతర ధార్మిక గ్రంథాలు భర్తభార్య సంబంధాన్ని దివ్యబంధంగా చిత్రీకరిస్తాయి. శ్రీమద్భగవద్గీతలో కూడా ఏ సంబంధంలోనైనా సత్యం, విశ్వాసం, గౌరవం తప్పనిసరిగా ఉండాలని చెప్పబడింది. ఒక వ్యక్తి తన భార్యను తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది అతని చరిత్ర, నైతికత, ధార్మికతపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. హిందూ సంప్రదాయంలో వివాహ సమయంలో భర్తభార్య ఒకరిపట్ల ఒకరు సప్తపది వాగ్దానాలు చేస్తారు. జీవితాంతం కలిసి ఉండడం, ఒకరినొకరు గౌరవించడం, నిష్ఠగా ఉండడం.
ఈ వాగ్దానాలను భంగం చేస్తే అది వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాక సామాజిక, ఆధ్యాత్మిక దృష్టిలో కూడా ప్రతికూల పరిణామాలను తెస్తుంది. కాబట్టి వివాహ పవిత్రతను కాపాడుకోవడం ప్రతి వ్యక్తి కర్తవ్యం. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం సమాజానికి, కుటుంబానికి హానికరమే కాక ఆధ్యాత్మిక, ధార్మిక దృష్టిలో కూడా పాపమైన చర్య. వివాహం అనేది పవిత్ర బంధం. ఇందులో భర్తభార్య ఒకరిపట్ల ఒకరు నిష్ఠ ప్రమాణం చేస్తారు. ఈ ప్రమాణం ధార్మిక, నైతిక దృష్టిలో అత్యంత ముఖ్యమైనది. ఈ వాగ్దానాన్ని భంగం చేస్తే అది వ్యక్తిని పాపాత్ముడిని చేస్తుంది. సామాజిక దృష్టిలో వివాహం స్థిరమైన, విశ్వసనీయ బంధంగా పరిగణించబడుతుంది. భర్తభార్య మధ్య విశ్వాసమున్నప్పుడు సమాజం కూడా ఈ సంబంధాన్ని గౌరవిస్తుంది. కాని ఒక పురుషుడు తన భార్యను తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది సామాజికంగా అనైతికమైన చర్యగా భావించబడుతుంది. దీనివల్ల వ్యక్తి గౌరవానికి భంగం కలుగుతుంది, కుటుంబం మొత్తంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. భర్త ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది భార్యపై గాయమైన మానసిక, భావనాత్మక ప్రభావం చూపిస్తుంది. తన భర్తపై పూర్తి విశ్వాసముంచిన భార్య ఈ మోసాన్ని ఎదుర్కొన్నప్పుడు ఆమె మనోబలం చిన్నాభిన్నమవుతుంది. దీనివల్ల ఆమె మానసిక కష్టాలను ఎదుర్కోవడమే కాక పిల్లలు, కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు. మోసం చేసిన వ్యక్తి కూడా మానసిక ఒత్తిడి, అపరాధ భావనతో బాధపడవచ్చు. ప్రతి సంబంధానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. భర్తభార్య సంబంధం జీవితాంతం కలిసి నడవడానికి చేసిన వాగ్దానం. ఈ సంబంధంలో భావనాత్మక, మానసిక అనుబంధం చాలా గాజంగా ఉంటుంది. మూడవ వ్యక్తి రాక ఈ మొత్తం నిర్మాణాన్ని కదిలిస్తుంది. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం భార్యకు బాధాకరమే కాక కుటుంబం, సమాజంపై కూడా ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. స్నేహితులారా, ఇలాంటి సంబంధాలు పెట్టుకోవడం తప్పు. ఇది సంబంధాల నిజాయితీ, ఈమానితనాన్ని గాయపరచడమే కాక ఆత్మగౌరవాన్ని కూడా దెబ్బతీస్తుంది. భర్తభార్య వివాహ బంధంలో బంధించబడినప్పుడు సప్తపది వాగ్దానాలతో ఒకరి సుఖదుఃఖాలలో ఒకరు భాగస్వాములవుతారు. అయితే ఒకవేళ వారికి సంతానం కలగకపోతే మన శాస్త్రాలు కొన్ని ప్రత్యేక పరిస్థితులలో పునర్వివాహానికి అనుమతి ఇస్తాయి. అలాంటి సందర్భంలో ఒక భర్త సంతాన కాంక్షతో ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది పాపంగా పరిగణించబడదు. ఎందుకంటే అతని ఉద్దేశం వాసన కాదు, విశ్వాసఘాతకం కాదు, కేవలం వంశవృద్ధి, కుల సంప్రదాయాన్ని కొనసాగించడమే. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ప్రతి పరిస్థితిని దాని ఉద్దేశం, భావన ఆధారంగా న్యాయం చేయాలి. ఇదే మన ధర్మం యొక్క గాఘత. ఇందులో నియమాలు ఉన్నాయి, కాని అవి కరుణ, వివేకంతో కూడి ఉంటాయి. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ మన జీవితంలో విశ్వాసం, నిష్ఠ, ప్రేమ యొక్క ప్రాముఖ్యతను గుండెలో లోతుగా తాకేలా చెబుతుంది. మన సంబంధాలను పవిత్రంగా ఉంచుకోవడం, ఒకరిపట్ల ఒకరు నీతి, నిజాయితీతో జీవించడం ఎంత ముఖ్యమో ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. మీ ఆలోచనలను, ఈ కథ మీ హృదయాన్ని ఎలా తాకిందో దయచేసి మాతో పంచుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి కొత్త కథ మీకు మొదటగా చేరేలా బెలైకాన్ను ఆన్ చేయండి. ఈ అద్భుత, జ్ఞానవంతమైన కథను చివరి వరకు విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఎందుకంటే జ్ఞానం పంచుకోవడం ద్వారానే పెరుగుతుంది. ఈ కథ మీ జీవితంలో కొత్త కాంతిని, స్ఫూర్తిని నింపాలని, మీ సంబంధాలను మరింత బలపరచాలని ఆ శ్రీకృష్ణుని, మహాదేవుని చరణాల్లో ప్రార్థిస్తున్నాం. హర హర మహాదేవ్. రాధే కృష్ణ.